విఆర్టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం.
ఓం నమో వెంకటేశాయ. చాలా వైభవంగా ఇవాళ సాలకట్ల రథసప్తమి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతూ ఉంది.
గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చినటువంటి దిశానిర్దేశం మేరకు, టీటీడీ బోర్డు తీసుకున్న నిర్ణయాల మేరకు అధికార యంత్రాంగం దాదాపు గత ఒక నెల నుంచి ఈ కార్యక్రమం, ఈ ఉత్సవాల గురించి కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. గత సంవత్సరం అనుభవాల దృష్ట్యా గత సంవత్సరం ఏదైతే రెండు మూడు చిన్న చిన్న లోపాలు భక్తులు మన దృష్టికి తీసుకురావడం జరిగింది, అవన్నీ కూడా సరిదిద్దుకునే విధంగా ఈసారి బ్రహ్మాండంగా వైభవంగా ఏర్పాటు చేసుకున్నాం. మాడా స్ట్రీట్స్లో నాలుగు వైపులు కూడా సరైనటువంటి షెడ్లు ఇవన్నీ ఏర్పాటు చేసుకోవడం, అదేవిధంగా ఎక్కడెక్కడైతే గత సంవత్సరము టాయిలెట్స్ తక్కువ ఉన్నాయో అనేది భక్తులు ఫీడ్బ్యాక్ ఇచ్చారు, అక్కడ అదనపుగా మొబైల్ టాయిలెట్స్ ఇవన్నీ ఏర్పాటు చేసుకోవడం, అటువంటి ఏర్పాట్లు అధికార యంత్రాంగం పకడ్బందీ ప్రణాళికతో పూర్తి చేయడం జరిగింది. నిన్న సాయంత్రం నుంచి చాలామంది భక్తులు వచ్చి మాడా స్ట్రీట్స్లో వేచి ఉన్నారు. నిన్న సాయంత్రానికి దాదాపు యాభై వేల మంది భక్తులు ఎవరైతే మాడా స్ట్రీట్లో ఉన్నారో వారందరికీ కూడా బెందర్ అరేంజ్మెంట్స్ ఇవన్నీ కూడా పూర్తి చేశారు. అదేవిధంగా భక్తులు ఉదయం నుంచి ఇక్కడ మాడా స్ట్రీట్స్లో ఎవరైతే కదలకుండా వేచి ఉన్నారో వారు స్వామివారి వాహన సేవ అన్ని కూడా తిలకిస్తూ ఉన్నారు. ఎటువంటి వాహన సేవలు బ్రహ్మాండంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి భక్తులు అందరూ కూడా ఇందాక నేను భక్తులతో సంప్రదిస్తే ఫీడ్బ్యాక్ ఇవన్నీ ఇవ్వడం జరుగుతూ ఉంది. చేసినటువంటి ఏర్పాటును సంతృప్తి వ్యక్తం చేయడమే కాకుండా ఏదైతే ఉదయం నుండి సాయంత్రం వరకు దాదాపు పద్నాలుగు రకాలు ఫుడ్ ఐటమ్స్ ఇవన్నీ కూడా అరేంజ్ చేశారు. ఆ ఫుడ్ ఐటమ్స్ ఇవన్నీ కూడా భక్తులు అందరికీ అందాయి అని చెప్పేసి భక్తులందరూ అదేవిధంగా అందిస్తున్నటువంటి శ్రీవారి సేవకు సంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. టాయిలెట్స్ ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు క్లీన్గా ఉండాలన్న ఉద్దేశంతో చాలామంది శానిటేషన్ స్టాఫ్ని కూడా అదనపుగా మనం అరేంజ్ చేయడం జరిగింది. భద్రతా ఏర్పాట్లు చాలా పకడ్బందీ ప్రణాళికతో జిల్లాధికారి యంత్రాంగము, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు, అదేవిధంగా సివిఎస్ఓ ద్వారా పకడ్బందీ ఏర్పాటు చేశారు. దాదాపు రెండు రెండున్నర వేలు మంది ఇటు ఏమో సెక్యూరిటీ స్టాఫ్, అటు ఏమో విజిలెన్స్ స్టాఫ్ ఇవంతా కూడా నిన్న సాయంత్రం నుంచి కృషి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా చాలా ఎక్కువ వెహికల్స్ ఈ సందర్భంగా తిరుమలకి రావడం జరిగింది, తిరుమలపైకి రావడం జరిగింది. కాబట్టి అన్ని పార్కింగ్స్లో సరైన స్టాఫ్ని పొజిషన్ చేసుకుని భక్తులకి ఎప్పటికెప్పుడు గైడెన్స్ ఇస్తూ ఆ పార్కింగ్ ప్లేసెస్ కూడా పూర్తిగా యూటిలైజ్ చేయడం జరుగుతూ ఉంది. ఎక్కడ కూడా భక్తుల్ని ఆపకుండా ఎంతమంది భక్తులు వచ్చినా కూడా ట్రాఫిక్ ఇవన్నీ కూడా నియంత్రిస్తూ ఏర్పాట్లు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా పోలీస్ యంత్రాంగం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎటువైపు మూలవార్ల దర్శనం కూడా వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ కూడా భక్తులకి ఇబ్బంది లేకుండా స్వామివారి దర్శనం చేసుకుంటా ఉన్నారు. లడ్డు ప్రసాదాలు ఇవన్నీ కూడా ఐదు లక్షల లడ్డు మనం ముందుగా నిల్వ ఉంచుకొని ఇప్పుడు వస్తున్నటువంటి భక్తులకి కావాల్సిన లడ్లు ఏర్పాటు చేసి ఉన్నాము. అదేవిధంగా వైద్య సిబ్బంది కూడా అందుబాటులో ఉన్నారు. చాలా మంది వైద్య సిబ్బంది అడుగుతూ ఉంటే వందలాది మంది ఎవరికైతే చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళు వచ్చేసి ట్రీట్మెంట్స్ తీసుకొని మెడిసిన్స్ తీసుకొని కూడా స్వామివారి వాహన సేవని కూడా తిలకిస్తూ ఉన్నారు. అదేవిధంగా శ్రీవారి సేవకులు దాదాపు నాలుగు వేల మంది శ్రీవారి సేవకులు నిన్నటి నుంచి కష్టపడి ఎక్కడా కూడా నిద్రవన్నీ లేకుండా కృషి చేస్తూ ఉన్నారు. భక్తులందరికీ సేవలు అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా స్వామివారి కృపా కటాక్షలు, వెదర్ కూడా బ్రహ్మాండంగా ఉంది. ఎక్కడ కూడా ఎండ తీవ్రత లే లేకపోవడం వల్ల భక్తులు అందరూ కూడా సంతోషంగా ఉదయం నుంచి కూడా వాహన సేవ తిలకిస్తూ ఉన్నారు. స్వామివారి ఆశీస్సులు తీసుకుంటా ఉన్నారు. ఎక్కడ కూడా ఏ మాత్రం ఇబ్బంది లేకుండా భక్తులందరికీ సేవలు అందిస్తున్నటువంటి అధికార యంత్రాంగాలన్నింటినీ కూడా నేను ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఓం నమో వెంకటేశాయ. ఫీడ్బ్యాక్ టీటీడీ చేసినటువంటి ఏర్పాట్ల మీద హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే అంటే మనం ఎన్ని ఏర్పాట్లు చేసుకున్నా కొన్ని కొన్ని సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణగా గత సంవత్సరం మొత్తం మాడా స్ట్రీట్లో ఒక సిక్స్టీ సెవెన్ సిక్స్టీ పర్సెంట్ ఏరియాలో మనం షెడ్స్ వేసి ఉన్నాము. బ్యాలెన్స్ థర్టీ ఫార్టీ పర్సెంట్ ఈ సంవత్సరం మనం పూర్తి చేసుకున్నాం. అదేవిధంగా ఈసారి వాళ్ళు షెడ్స్ ఇవన్నీ వేసి ఉన్నాం కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఈ ఎల్ఈడి స్క్రీన్స్ ఇవన్నీ కూడా ఇంకా ఎక్కువ సంఖ్యలో అరేంజ్ చేస్తే బాగుంటుందని చెప్పి సలహా సూచనలు ఇచ్చారు. అదేవిధంగా ఒక్కొక్క సందర్భంలో భక్తులు ఎవరైతే ఎక్కువ మంది తొంభై శాతం మంది భక్తులు అయితే వాహన సేవ అయ్యాక ఇక్కడే ఉండిపోతున్నారు. ఎక్కడైనా ఫైవ్ టెన్ పర్సెంట్ వేకెన్సీస్ ఉంటే అక్కడ కూడా మనము బయట నుంచి భక్తుని కూడా అలౌ సిస్టమేటిక్ విధంగా చేయగలిగితే ఇంకా కొంతమంది భక్తులు లోపల వచ్చే అవకాశం ఉంటుందని కొన్ని సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. ఇటువంటి సలహాలు సూచనలు మనం ఇంకా నెక్స్ట్ ఇయర్ రథసప్తమి కార్యక్రమం ఆర్గనైజ్ చేయడానికి ఇంకా ఉపయోగపడతాయి. కాబట్టి ఇస్తున్నటువంటి సలహా సూచనలు అన్నీ కూడా మనం పాజిటివ్ పాజిటివ్గా దృష్టిలో తీసుకొని ఇంకా పకడ్బందీ ఏర్పాట్లు ఏ విధంగా చేయాలి దానికోసం సలహా సూచనలు కూడా ఉపయోగపడుతుందని భావిస్తాం.